ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఓకేనా? All good? పెట్టించుకోండి. ఓకే, వస్తుందామా? నా వాయిస్ వస్తుందా? ఇది బంద్ చేయాలంట, ఇది ఆన్ కాలేదు. Check check check. ఇది పెట్టుకోనా? మా లైఫ్ ఫీడ్ తీసుకుంటారా? చెక్. ఉత్తరప్రదేశ్లో సాంబాల్ అనే ప్రాంతానికి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అక్కడ ఇటీవల జరిగిన గొడవల దృష్ట్యా అక్కడికి వెళ్ళి పరామర్శించాలి, అక్కడున్న ముస్లింలకి ధైర్యం చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈరోజు అక్కడికి ప్రయాణమైతే బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. నిజానికి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలదే, ఈ బీజేపీ పార్టీదే. అక్కడున్న మసీదు కింద శివలింగం ఉంది అంటూ యాక్చువల్లీ ప్రతి మసీదు కింద శివలింగం ఉంది అంటూ బీజేపీ చేస్తున్న ప్రచారానికి ఇన్సెక్యూరిటీకి గురై అక్కడ గొడవలు జరిగి ఇరవై మందికి గాయాలు, నలుగురికి నలుగురికి నలుగురు మరణించడం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు? నిజంగానే బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. దీనికి బాధ్యులు ఎవరు? ఇన్ని ప్రాణాలు పోయాయి అంటే వాళ్ళని పొట్టను పెట్టుకుంది బీజేపీ పార్టీ కాదా? ఆర్ఎస్ఎస్ కాదా? మతం పేరు మీద రాజకీయాలు చేసి ఒక మతాన్ని అవమానించి ఇంకో మతాన్ని రెచ్చగొట్టి రాజకీయాలు చేయడం బీజేపీకి ఏమీ కొత్త కాదు. వాళ్ళ ఉనికే అది, వాళ్ళ ఐడెంటిటీయే అది. మళ్ళీ నిరూపణ అయ్యింది. కానీ లీడర్ ఆఫ్ అపోజిషన్గా రాహుల్ గాంధీ గారు అక్కడికి వెళ్ళాలని అనుకుంటే దాన్ని అడ్డుకోవడం సబబేనా? ఇక ప్రజారాజ్య ప్రజాస్వామ్యం ఎక్కడుంది? డెమోక్రసీ ఎక్కడుంది? బీజేపీ పార్టీ భారతీయ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది అనుకోవడానికి అసలు ఏమాత్రమైన అవకాశం ఉందా? ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళాలనుకుంటే అడ్డుకున్నారు, దేనికని? ఏమిటి మీ భయం? ఇప్పటికే Congress party on the floor మాట్లాడుతుంది, అవుట్ సైడ్ the floor మాట్లాడుతుంది. మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్తే మాత్రం, లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడితే మాత్రం మీకు వచ్చిన నష్టం ఏమిటి? బీజేపీ పార్టీ ఈ మతతత్వ రాజకీయాలను ప్రజలందరూ గమనించాలి. బీజేపీని పాతిపెట్టే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాం. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ చర్యను సీ సీరియస్గా ఖండిస్తుంది. లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండి రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఖండిస్తుంది. ఇక రాష్ట్రంలో జూన్ నాలుగో తేదీన రిజల్ట్స్ రావడం జరిగింది. జూన్ నాలుగు నుండి ఇప్పటికీ డిసెంబర్ నాలుగు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయి ఆరు నెలలు గడిచినట్టు లెక్క. మరి చంద్రబాబు గారు ఆరు నెలలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి సాధించారో ప్రజలకు ఒకసారి సమాధానం చెప్పాలని కోరుతున్నాం.
సిక్స్ మంత్స్ అయిపోయింది, మీ సూపర్ సిక్స్ ఎక్కడా? సిక్స్ మంత్స్ అయిపోయింది, సూపర్ సిక్స్ అమలు చేయడం కాదు కదా, అసలు ఆరంభం చేయడం కాదు కదా, అసలు దీని విధి విధానాలు ఏమిటి అని కూడా ఇంతవరకు మీరు ప్రకటించలేదు. మరి చంద్రబాబు గారికి ఇలాగే కాలయాపన చేసే ఉద్దేశమే ఉందని మేము భావించాల్సి వస్తుంది. సూపర్ సిక్స్ మీరు ప్రకటించే నాటికే రాష్ట్రం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని మీకు తెలుసు. రాష్ట్రం మీద ఎంత భారం ఉందో మీకు తెలుసు. అయినా కూడా మీరు సూపర్ సిక్స్ వాగ్దానాలు చేశారు. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు, అది ఇవ్వలేదు. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మీకు ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని తెలిసే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినట్టు లెక్క. ఆ లెక్కన మూడు వేల రూపాయలు మీరు ఇరవై లక్షల మందిలో ఎవరికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఇరవై లక్షల మందికి మీరు మూడు వేల చొప్పున ఆరు నెలలుగా ఇచ్చుండాల్సింది. అది కూడా చంద్రబాబు గారు ఇంకా మొదలు కూడా పెట్టలేదు. మరి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు మీరు ఎప్పుడు ఇస్తారు? ఎన్నెన్ని ఉద్యోగ అవకాశాలు ఎప్పుడెప్పుడు కల్పిస్తారో మీరు ఆ బిడ్డలకు చెప్పాల్సిన అవసరం లేదా? ఇకపోతే చదువుకుంటున్న ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని మీరు చెప్పారు. నలుగురు బిడ్డలుంటే అరవై వేల రూపాయలు ఇస్తామని ప్రతి మీటింగ్లో చెప్పారు. మరి ఇంతవరకు దాని అమలు కాలేదు. కనీసం ఎప్పుడు ఇస్తారు? స్కూళ్ళు మొదలయ్యాయి, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తల్లిదండ్రులు ఫీజులు కట్టారు, అయినా మీరు మాత్రం చెల్లించలేదు. ఇక పద్దెనిమిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అర్హులైన వాళ్ళందరికీ పదహైదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల ఇస్తాము అన్నారు. మహాశక్తియా దీని పేరు? అంటే మహిళలందరినీ మహాశక్తులను తయారు చేస్తాం అన్నంత బిల్డప్ ఇచ్చారు. ఏది మీరు ఇచ్చే పదహైదు వందలకే నెలకి? పోనీ అదైనా ఇచ్చారా? మొదలు పెట్టారా? పెట్టే ఉద్దేశం ఉందా? ఆరు నెలలు గడిచే పోయాయి.
ఇంకొకటి, మూడు సిలిండర్లు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. ఆరు నెలలు గడిచిపోయింది, ఒక సిలిండర్ ఇచ్చినట్టున్నారు. వచ్చే ఆరు నెలల్లో ఇంకా రెండు సిలిండర్లు మీరు ఇవ్వాల్సి ఉంది. బస్సు, ఉచిత బస్సు మహిళలకి, ఇది చాలా మీ అన్ని స్కీముల కంటే, అన్ని పథకాల కంటే సూపర్ సిక్స్లో అతి తక్కువ కాస్ట్ పరంగా అతి తక్కువ ఉన్న స్కీము ఫ్రీ బస్సు. మహిళలకు సంబంధించిన విషయం, వాళ్ళ భద్రతకు సంబంధించిన విషయం, పక్క రాష్ట్రాలలో అమలు చేస్తున్న పథకం. కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఆ ముఖ్యమంత్రులు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన పథకం. కానీ చంద్రబాబు గారికి ఆరు నెలలు దాటినా కూడా అమలు చేయ చేత కావటం లేదు. మరి చంద్రబాబు గారు ఆరు నెలలు గడుస్తుంది, పన్నెండో తేదీ వస్తే ప్రమాణ స్వీకారం చేసి కూడా ఆరు నెలలు అవుతుంది. మరి ప్రజలకు ఈ ఆరు నెలల్లో